సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. బంగారం కలిగి ఉండడం హోదాకి, ఆడంబరానికి, ఆర్థిక భద్రతకి చిహ్నం. పెళ్లిళ్లకి, శుభకార్యాలకి మన తల్లులు, బంధువులు బంగారు నగలు ధరించటం, ఒకరికొకరు చూపించుకుని మురిసిపోవడం మనం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉంటాం. పెద్దవాళ్ళని చూసి మనకు ఒక గొలుసో గాజులో వేయమని మారాం చేస్తాం. బంగారాన్ని అందరూ చాలా భద్రంగా దాచుకోవడం చూశాక ఆ వయసుకే మనకి బంగారం గొప్పతనం ఏమిటో అర్థమైపోతుంది. మన పెళ్లిళ్ల కోసం మన తల్లులు కొద్ది కొద్దిగా బంగారాన్ని జమ చేయడం, నగానట్రా చేయించడం మొదలు పెడతారు. ఈ కార్యక్రమం తర్వాత మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం. వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు వెరైటీ వంటలను పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు కూడా ఒక డిఫరెంట్ రెసిపీతో రెడీగా ఉందండి. అది చేసి చూపించడానికి మనతో పాటు లావణ్య గారు ఉన్నారు. ఈ రోజు వెరైటీ ఐటమ్ ఏం చేసి చూపించిపోతున్నారో తెలుసుకుందామా? లావణ్య గారు హలో అండి.
హాయ్.
ఈరోజు మన సకులందరి కోసం ఏ ఐటమ్ చేసి చూపించిపోతున్నారు?
Mughlai veg pulao.
Mughlai veg pulao.
Veg pulao
మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
ఓకే, చెప్తానండి. మొగలాయి వెజ్ పలావ్కు కావాల్సిన పదార్థాలు: ఉడికించిన బాస్మతి రైసు, పొడుగ్గా కట్ చేసి పెట్టుకుని ఉడికించి పెట్టిన బీన్స్, క్యారెట్ ముక్కలు, కొబ్బరి పేస్టు, సాల్టు, నెయ్యి, దానిమ్మ గింజలు, జీడిపప్పు, కిస్మిస్, చెక్క, లవంగ, ఎలాచి, యాపిల్ పీసెస్,
ఓకే అండి, మరి దానికి కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం. కొబ్బరి పేస్ట్ అన్నారు కదా, ఉట్టి కొబ్బరితో చేసిన పేస్ట్ ఏనా అది?
పచ్చి కొబ్బరి తురుము తురుము, ధనియాలు, గసగసాలు వేసాం, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి మొత్తం కలిపి
పచ్చి కొబ్బరి తురుము, గసగసాలు కూడా యాడ్ చేశారా? ఓకే ఓకే, అవి మనం సపరేట్ సపరేట్ తీసుకోకుండా మొత్తం కూడా కొబ్బరి పేస్ట్లో మిక్స్ చేస్తారు.
మొత్తం మిక్స్ చేసేసి మిక్స్ చేసి పెట్టేసుకున్నాం.
ఓకే, మరి స్టార్ట్ చేద్దామా?
ఆ పేస్ట్ చేద్దాం.
ముందుగా ఏం చేయాలండి?
ఫస్ట్ ప్యాన్ తీసుకోండి.
ఓకే, స్టవ్ ఆన్ చేస్తాను.
టూ స్పూన్స్ నెయ్యి వేయాలి.
ఓకే
వేసి నెయ్యి కాగాక జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేయాలి కొంచెం బ్రౌనిష్గా.
ఓకే, లైట్ వేయించుకుని తీసేయాలా?
వేయించి పక్కన పెట్టేయాలి.
పక్కన పెట్టేసుకోవాలి.
వేద్దాం.
ముందు జీడిపప్పు వేసిన తర్వాత తర్వాత వేద్దాం, ఎందుకంటే ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి కదా, వేగేసరికి టైం పడుతుంది.
ఇవి తర్వాత సపరేట్గా వేపుదాం. అదే
స్వీట్స్లో ఏ ఐటమ్ ఎక్కువ బాగా చేస్తారు మీరు?
స్వీట్స్లో లడ్డు చేస్తాం.
ఏంటి, బూందీ లడ్డువా?
పూస లడ్డు అంటాం కదా, చిన్న చిన్న పూస పూస లడ్డు
చిన్న చిన్న పూసలు. ఓకే, జనరల్గా ఇంట్లో తక్కువ చేసుకుంటూ ఉంటాం.
తక్కువ చేస్తాము, బట్
ఒకప్పుడు అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు మనకి రావట్లేదు అది.
అదే అవి చేస్తాం. మళ్ళీ బొబ్బట్లు అంటాం చూసారా, అవి ఒకటి, భక్ష్యాలు అంటారు, అవి ఒకటి.
భక్షాలు అయిపోయినాక తీసేసుకుందామా? గరిటి ఇస్తా ఉండండి, దాంతో తీద్దాం.
ఇదే బౌల్లోకి తీసుకుందాము.
ఓకే,
నెక్స్ట్ ఇదే ఆయిల్లో ఇవి కూడా ఫ్రై చేయాలి ఇట్లా.
కిస్మిస్ కూడా వేసేస్తున్నారు. తీసేసుకోవచ్చు అనుకుంటా.
కొద్దిగా చిన్న
సిమ్లో పెడతాను.
చిన్నగా చేయండి.
ఓకే,
అయిపోయింది కదా. నెక్స్ట్ ఇవి మసాలా దినుసులు ఉంటాయి కదా, ఇవన్నీ చెక్క, లవంగా, ఎలాచి, ఇవి ఇట్లా ఫ్రై చేయాలి ఇవి కూడా.
ఇది ఇచ్చేసేయండి. ఓకే, దాంట్లో ఏమేమి ఉన్నాయి? చెక్క నేతిలో వేసేస్తున్నారు.
నెక్స్ట్ ఇట్లా ఉడికించి పెట్టుకున్నాం కదా ఫస్ట్లో, ఇవి సాల్ట్ వేయాలి.
ఆల్రెడీ ఉడికించారు. దాంట్లో మనం సాల్ట్ ఏమైనా యాడ్ చేస్తారా?
ఇవి వేసాక సాల్ట్ దీనిపైన చల్లం వేస్తే వీటికి పడుతుంది కదా.
ఓకే, పైన వేసేస్తారా? ఓకే,
వేసాక కొంచెం సాల్ట్ వేద్దాం.
వేసేయండి. అది కూడా వేసిన తర్వాత తిప్పుదాం. అంటే ఇప్పుడు ఇది పలావ్ కదా, దానికి రైస్కి కూడా సరిపడా సాల్ట్ దీంట్లో వేసుకోవాలా?
సాల్ట్ దీంట్లోకి వేసా సరిపోతుంది.
సరిపోతుందా మరి అది?
ఒక టూ కప్స్ రైస్ కదా.
ఓకే
ఒకసారి తిప్పండి, ఇంకొంచెం ఫ్రై అయితే కదా, ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ చేసాం కదా మనం.
ఓకే, ఉడికించినయే కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు.
ఎక్కువసేపు బాయిల్ అవసరం లేదు. నెక్స్ట్ ఇట్లా ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మనం,
అవును, ఇందాక దాంట్లో ఇంకేవేవో కూడా యాడ్ చేశారు.
ఇది పచ్చివాసన పోయే వరకు వేపాలి, వేయించుకోవాలి.
వేయించుకోవాలా? ఓకే
ఓకే, ఫ్రై అయింది కదండి.
ఓకే,
దీంట్లో ఇట్లా ఉడికించిన బాస్మతి రైస్ వేసి మళ్ళీ మిక్స్ చేయాలి.
అంటే ఫ్లేమ్ ఉండంగానేనా? ఆఫ్ చేసేయచ్చా స్టవ్?
ఉండాలి. ఇది కూడా కొంచెం ఫ్రై, దీనికి పట్టాలి కదా మసాలా మొత్తం.
ఓకే, ఉండాలి, నేను తీసేస్తాను. ఓకే, మామూలుగా ఉడికించేసుకోవడమేనా? దీనికి ఇంకేమైనా ప్రాసెస్ ఉంటుందా?
ఏవి రైస్ అంటున్నారా? రైస్ మామూలుగానే ఉడికించుకోవాలి.
ఓకే, అంటే కొన్ని కొన్ని పలావ్ కానీ బిర్యానీ కానీ అలాంటివి చేసేటప్పుడు పలుకుగా ఉండాలి కదా.
కొంచెం పలుకు మీదే ఉండాలి. డైరెక్ట్ చేసామన్నమాట. ఇట్లా కుక్కర్లో పెడితే మెత్తగా అవుతుందని డైరెక్ట్ ఉడికించాము.
ఓకే, మొత్తం కూడా మిక్స్ చేసేస్తున్నారా?
మిక్స్ చేయాలి.
పలావ్ దినుసులు ఎక్కువ ఏమి వేయకుండానే?
చెక్క, లవంగా, ఎలాచి అవి అంటే ఇట్లా మసాలా దినుసులు వీటిలో వేసి మిక్స్ చేసేసాం కదా మిక్సీకి పట్టినప్పుడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ దాంట్లో మిక్స్ చేసేసాం.
ఓకే ఓకే, అవును, కొబ్బరి పేస్ట్లో మిక్స్ చేస్తారు.
ఇట్లా ఫ్రై చేసాం కదండి.
ఓకే,
ఫస్ట్లో మనం ఇట్లా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ దీంట్లో వేయాలి.
నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు కిస్మిస్. ఓకే,
వేసి మళ్ళీ మొత్తం మిక్స్ చేయాలి.
మరి రెడీ అయింది కదండి, సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామా?
రెడీ అయిందండి. సర్వింగ్ బౌల్ తీసుకు బౌల్ ఇచ్చి ఒక గరిటె తీసుకున్నాం కదా. ఫైనల్గా ఈ ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేయాలి.
ఓకే, ఫ్రూట్స్ వేస్తారు దాంట్లో.
దానిమ్మ గింజలు, యాపిల్ పీసెస్ తోటి ఫైనల్గా గార్నిష్ చేయాలి.
Okay,
Fry veg pulao.
veg pulao, right.
Taste చూసి చెప్పండి.
Okay, తప్పకుండా అండి. మొగలాయి వెజ్ పలావ్ టేస్ట్ చూసే ముందు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. మొగలాయి వెజ్ పలావ్కి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన బాస్మతి రైస్, పొడుగ్గా తరిగి ఉడికించిన క్యారెట్ బీన్స్ ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి, దానిమ్మ గింజలు, యాపిల్ ముక్కలు, పచ్చి కొబ్బరి తురుము, ధనియాలు, జీడిపప్పు, గసగసాలు, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి అన్నీ కలిపి చేసిన పేస్ట్, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఉప్పు. మొగలాయి వెజ్ పలావ్ తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నెయ్యి వేసి నేతిలో జీడిపప్పు, కిస్మిస్ వేయించి పక్కన పెట్టాలి. మళ్ళీ అదే ప్యాన్లో చెక్క, లవంగాలు, యాలకులు వేసి ఫ్రై చేయాలి. తరువాత ఉడికించిన క్యారెట్, బీన్స్ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసి అందులో కొబ్బరి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి తర్వాత ఉడికించిన రైస్, వేయించిన జీడిపప్పు, కిస్మిస్ కలిపి మొత్తం బాగా కలపాలి. తర్వాత యాపిల్ ముక్కలు, దానిమ్మ గింజలతో గార్నిష్ చేసి సర్వ్ చేయాలి. అంతే, వేడి వేడి Mughlai veg pulao ready. Mughlai veg పలావ్కి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం. లావణ్య గారు చాలా బాగుంది.
Thank you.
ఆ కొబ్బరి పేస్ట్ ఉంది చూసారా, అది క్రిస్పీగా తగులుతోంది, చాలా బాగుంది.
అవును,
కానీ ఎక్సలెంట్గా చేశారండి. Thank you very much అండి.
Thank you అండి. ఈ అవకాశం ఇచ్చిన సఖీ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Welcome అండి. చూసారు కదా సఖులు, లావణ్య గారు చేసి చూపించిన వెరైటీ ఐటమ్ చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రేపు వంటల సందడిలో మరో వెరైటీ ఐటమ్తో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు, నమస్తే.
నమస్తే.